హోటల్ లోపల చేయకండి.
అసలు నిజంగా వీళ్ళు ఏం తప్పు చేసిండ్రు అని చెప్పి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిండ్రు? ఏదో దొంగలను పట్టుకొచ్చినట్లు, నక్సలైట్లను పట్టుకొచ్చినట్లు తెల్లవారుజామున వీళ్ళు ఇండ్ల కాడికి పోయి లేవకముందే దాదాపు నాలుగున్నర ఐదు గంటలకు ఇండ్ల కాడికి పోయి లేపి పట్టుకొని వచ్చిండ్రంట. వీళ్ళేం రోడ్డు మీద ధర్నా చేయలేరు, పోయి ఓ దొంగతనం చేయలేరు, ఓ దోపిడీ చేయలేరు. వీళ్ళ భూములు పోగొట్టుకోవాలా? రైతుల భూములు పోతున్నాయి, మళ్ళా వచ్చి పోలీస్ స్టేషన్లో వీళ్ళు కూర్చోవాలా? ఇది ఎంతవరకు కరెక్టు? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తుండు? ఇది స్పీకర్ జిల్లా, దానికంటే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా జిల్లా అని చెప్పి చెప్పుకునేటటువంటి జిల్లా ఇది. వికారాబాద్ జిల్లా లోపల ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ ఎట్లా పోతుంది అని చెప్పి ఎవరికి తెలియదంట. మరి ఎవరికి తెలియకుంటే ఎవరు చేస్తుండ్రు ఈ అలైన్మెంట్? స్థానిక ఎమ్మెల్యే ప్రోద్బలంతో నడుస్తుందా? స్పీకర్ ప్రోద్బలంతో నడుస్తుందా? లేకపోతే రేవంత్ రెడ్డి గారే నడిపించేస్తున్నారా వెనక వీళ్ళందరినీ పెట్టుకొని? వీళ్ళు ఏం చేసిండ్రు? మేము మా బాధని చెప్పుకోవడానికి ప్రతి ఎమ్మెల్యే దగ్గరకు పోయినాము, స్పీకర్ దగ్గరకు పోయినాము, ఎవరి దగ్గరకు పోయినా కానీ మా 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 గోడు ఎవరు వింటలేరు అనేటటువంటి ఉద్దేశంతో మా దగ్గరకు వస్తున్నారు వాళ్ళు. మా మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారి దగ్గరికి పోవాలా, హైదరాబాద్ పోవాలని చెప్పి వాళ్ళు అనుకుంటే ఇళ్ళ కాడికి వచ్చి తీసుకొచ్చిన ఎందుకు? ఎందుకంత భయం? ప్రతిపక్షాల దగ్గరికి రైతులు పోతున్నారంటే మీకు ఎందుకు భయము? తప్పు ఉంటేనే కదా భయపడేది, ఎందుకు పోనివ్వట్లేదు? ఈరోజు తీసుకొచ్చి పెట్టిండ్రు. నేను ఏ ఎందుకు తీసుకొచ్చిండ్రు అంటే తెలియదు సార్, మా మేము లేవకముందే మమ్మల్ని అందరినీ పట్టుకొని వచ్చిండ్రు, ఇక్కడ కూర్చుని పెట్టిండ్రు అని అంటుండ్రు. మరి రేవంత్ రెడ్డి గారు ఇదంతా చూస్తలేరా? తెలియదా? వాళ్ళ జిల్లాకు ఈ విధంగానే చేయాలా రైతులకు? మీరు ఇట్లాగే చేసుకుంటా పోతే మేము కాదు, మేము పిలిపించడం కూడా అవసరం లేదు. రైతులందరూ కూడా తిరగబడి ముఖ్యమంత్రి గారి కార్యాలయాన్ని, రేవంత్ రెడ్డి గారి ఇంటిని కూడా ముట్టడించేటటువంటి రోజులు వస్తాయి. ఈ ప్రజాపాలన అంటే ఎవరికి ఇది ప్రజాపాలన? ప్రజాపాలన లాగా లేదు ఇది, దొంగల పాలన, దోపిడీ పాలన, పోలీసు రాజ్యం లాగా నడుస్తున్నది ఇది. వీళ్ళు ఏం ఏం తప్పు చేసిందని తీసుకొచ్చింది చెప్పు, అర్థం పర్థం అని ఉండాలనా? ఎక్కడ చూసినా కానీ అరాచకాలు మొత్తము. ఇప్పుడు పోలీసులను ఇటువంటి వాటికి వాడుకుంటే, నేను మొన్ననే చెప్పిన, అక్కడ మానభంగాలు, మర్డర్లు, పట్టపగలు జరుగుతున్నాయి. కంట్రోల్ చేయాల్సినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా తీసుకొచ్చి ప్రతిపక్షాల మీద కేసులు పెట్టనీకే, ఇటువంటి అనవసరమైనటువంటి రైతులను ఇబ్బంది పెట్టనీకే దీనికి వాడుతుంటే వాళ్ళ డ్యూటీ ఎక్కడ చేస్తారు? ఇంకా మనం లగచర్లలో చూసినాం, లగచర్లలో కూడా ఇంకా భూములు వాళ్ళే పోగొట్టుకోవాలా, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెడతారు. వీళ్ళు భూములు పోగొట్టుకోవాలి. ఇక్కడ నవాబ్పేట మండలంలో కావచ్చు, పూడూరు మండలంలో కావచ్చు, మోమిన్పేట మండలంలో, వికారాబాద్ జిల్లాలో ఏ రైతు అయినా కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పక్షంగా మేము మీకు అండగా ఉంటాము. మీరెవ్వరు కూడా దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఏ స్థాయికైనా మేము పోదాము. అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇంటిని ముట్టడియడానికి మీతో పాటు మేము కూడా వస్తాము. మీరెవ్వరు కూడా దిగులు పడొద్దు. మీ మీ పక్ష.